Hi friends, welcome back to my channel Sailaja lifestyle. ఆ అంటే అమ్మ, ఆ అంటే avakaya. చూసారా సింక్ ఎలా కుదిరిందో, చాలా బాగుంది కదా. ఇదిగోండి అమ్మ పెట్టిన avakaya. నాకైతే ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఈ వర్షాకాలంలో చక్కగా వేడి వేడి అన్నంలో avakaya వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అమ్మ పెట్టిన avakaya, అమ్మ ఎలా పెట్టింది ఏంటి అని నేను పూర్తిగా వీడియో పెట్టాను, మీరు పూర్తిగా చూడండి. మీ అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నా వీడియోలోనే కాదండి, అమ్మ ఛానల్లో కూడా ఉంటుంది. అమ్మ ఛానల్ వచ్చి లక్కోజు కుమారి వ్లాగ్స్ అంటే అమ్మ ఛానల్. దానికి కూడా మీకు నచ్చితే అమ్మ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మేము అమ్మ ఏ విధంగా avakaya పెట్టిందో చూసేద్దాం. వర్షం పడుతుంది కదండి, ఈ వర్షాకాలంలో మనకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ విధంగా avakaya కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది కదండి. ఆ ఆవకాయని అమ్మ ఏ విధంగా పెట్టింది ఏంటి అన్నది పూర్తి వీడియో చూద్దాం. అసలు మన గురించి ఎంత కష్టపడి మన మదర్స్ ఎంత కష్టపడి ఎలా పెడతారో చూడండి. అసలు మీకు ఎవరికైనా సరే ఒకవేళ avakaya ఇలా ఇలా పట్టుకోవాలని మేము ఏ విధంగా పెట్టాము ఏంటి అన్నది avakaya చూసేద్దాం. పూర్తిగా చూడండి వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? అమ్మ ఎలా పెట్టిందో ఏంటో చూడండి. అమ్మతో పాటు మా మేనల్లుళ్ళు కూడా తలొక చెక్కి చేశారు.
ఇదిగోండి కాయలు చూసారా, ఈ మామిడికాయ పచ్చడి పడుతున్నాను. ఇది నూజివీడికాయ అనమాట. చూసారా, చాలా బాగుంటుందండి టేస్టు. ఇగో ముందర ముచ్చుకులు తీసి అలా మన నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట. ఇది సొనంతా పోద్ది మనకి, అది అలా నానబెట్టేసుకోవాలి. చూసారుగా ఇదిగోండి కాయలు, ఇది రసాలన్నమాట. ఈ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలా తీయాలన్నమాట. అది అలా ముచ్చుకులు తీసేసి చక్కగా నీళ్ళల్లో వేసేసుకుంటే అది. ఇదిగోండి కాయలు ఈ రకంగా చక్కగా కోసాము. ముందల బద్దలు చక్కగా ఈ కడిగేసి ముచ్చుకులు తీసాం కదా. ఇదిగో ఈ రకంగా ముచ్చుకులు తీసాం కదా. ఈ శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడిచేసి బాగా 2 సార్లు కడిగేసి నీళ్ళల్లో తడిగుడ్డ పెట్టి తుడిసి అప్పుడు ఆరబెట్టి ఇదిగోండి ఇలా చెక్కలు చేశాను అనమాట. ఇప్పుడు చూసారుగా, ఇదిగోండి ఈ రకంగా కాయ ఎదురు తిరిగేస్తుంది చూసారా.
ఎంత ముదరగా ఉందో. ఇగోండి ఈ రకంగా చక్కగా ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగో ఈ జీడిపికి ఇవన్నీ తీసి, అసలు ఇది అనేది ఉండకూడదు, ఇది ఉంటే ఈ పీసు పాడైపోద్ది. చూసారా, ఇలా క్లీన్ చేయాలన్నమాట. ఇగోండి ఈ జీడిపిక్క ఇలా లాగేయాలి. ఇగోండి ఈ పీసు వచ్చేది, లేకపోతే మనం చాకు పెట్టుకుని ఇలా ఇలా గీకేస్తామే. ఓకే, ఇది మట్టుకు పొరపాటున ఉండకూడదు, ఈ పప్పరు పచ్చడి పాడైపోతుంది. సంవత్సరం నెల ఉండే పచ్చడి కదా. చక్కగా ఈ రకంగా చక్కగా క్లీన్ చేసుకోవాలి. చూసారుగా, మళ్ళీ మీకు చూపిస్తాను చక్కగా ముక్క తరిగిన తర్వాత ఎలా పట్టాలో ఏంటో అన్నీ చూపిస్తాను. ఓకే, అయిగోండి ముక్కలు చక్కగా ఆ రకంగా కోసాను. చూసారు కదా, సైజు చాలా బాగున్నాయి కదా చక్కగా. అయిగోండి అలా కోసా. రసాలండి, చిన్న రసాలు. దానికి కావలసిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను. ఇగోండి కేజీ ఆవాలండి, అవి చక్కగా ఎండబెట్టాను. అప్పుడు ఆ మిక్సీలో ఆడాలన్నమాట. చక్కగా మీకు కొలతలు కూడా నేను చెప్తాను వివరించి. పావు కేజీ మెంతులండి, అవి వేపేసాను ఆ దోరగా ఆల్రెడీ. ఇగోండి వెల్లుల్లిపాయలు కేజీ తెప్పించాను. దీంట్లో ఏరి చక్కగా పెద్ద సైజు ఏరి గుళ్ళు తీయాలండి, గుళ్ళు కింద వేయాలి. కొంచెం మామూలుగా కూడా వేసుకోవచ్చు. ఓకే, గుళ్ళు ఎల్లుల్లిపాయ బాగా తింటారండి మా పిల్లలు, అందుకనే ఇది కల్లుప్పు ఎలాగో కొనేసి ఆడేసానండి నేను. ఇగోండి చూసారా, ఈ గుళ్ళు ఈ రకంగా ఒలుస్తున్నాను అనమాట. అన్నీ పెద్ద సైజు అన్నీ ఈ రకంగా చక్కగా ఒలిసి శుభ్రం బాగు చేసుకొని చక్కగా అన్నీ పచ్చడి పట్టుకోవాలండి. ఎందుకంటే సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి కాబట్టి అన్నీ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇది పప్పు నూనె పోస్తానండి, నువ్వుల నూనె. ఓకే, నేను అన్నీ మళ్ళీ వివరించి మీకు చూపిస్తాను. ఓకే, చూసారుగా దానికి కావాల్సిన పదార్థాలు అయిగోండి. ఇగోండి ఆవు పిండి చూసారా, చక్కగా ఇలా మెత్తగా ఆడుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఆడాను. ఇగో చూసారు కదా, ఆవు పిండి నేను ఆవాలంటే కేజీ తెప్పించానండి. కాకపోతే మనం దీనికి సరిపడా ఎన్ని కొంచాలైతే అన్నీ పోసుకోవాలన్నమాట. మనం కొలతల కింద పోసుకోవాలి. ఈ కొంచెంన్నర అయినాయి అన్నీ, కొంచానికి 2 డబ్బాలు అనమాట ఆవు పిండి. దాని మూలంగా కొంచెంన్నర అయింది కాబట్టి 3 డబ్బాలు ఆవు పిండి పోస్తున్నానండి. ఇగోండి, ఎక్కువ తెప్పించుకుంటాం మంచిది కదని తెప్పించాను. ఇగోండి కొంచెడు మీద సగం అయినాయి అనమాట. ఇగో కొంచెడికి 2 డబ్బాలు ఆవు పిండి, ఇంకో సగం ఉన్నాయి కదండి దానికి ఇగోండి ఈ డబ్బాలు సగానికి, కొంచెంన్నరకి 3 డబ్బాలు అనమాట. కొంచెం ముక్కలకి 2 డబ్బాలు లెక్క.
ఇది పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇదిగోండి, ఇది మెంతిపిండి. చూసారుగా, మెంతిపిండి కూడా చక్కగా మెత్తగా వేపాను. ఇది చూసారా, మెత్తగా ఆడేసాను, చక్కగా దోరగా వేపేసి ఇది సగానికి వేసుకుందామండి. ఎందుకంటే ఒక 50 గ్రాములకి పిండి చేసుకుందాము, ఉంటుంది కదని నేను ఎక్కువ చేశాను. చూసారు కదా, ఇదిగో ఈ సగం డబ్బాలో సగం పోస్తున్నా. మళ్ళీ ఎక్కువ పోస్తే కొంచెం ఇది తీపి చేదు వచ్చేద్దండి, దాని మూలంగా పోస్తాం కదండి. ఇప్పుడు మనం కారంలోకి వచ్చేద్దాం. కారం కూడా ఇదిగోండి, కారం ఒక డబ్బా, ఇదిగోండి 2, ఇది కూడా 3 డబ్బాలు పోస్తున్నానండి. ఆవు పిండి ఎలా పోసానో ఇది కూడా అలాగే పోసాను. ఎందుకంటే మనకి కారం కలిపేటప్పుడు కూడా మనం చూసుకొని ఉప్పు కారం కూడా అప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు కూడా నేను కలిపేటప్పుడు కొంచెం తగ్గించే వేస్తాను, ఎందుకంటే మళ్ళీ పాడైపోద్ది అనవసరంగా అని. ఇదిగోండి ఒక డబ్బాడండి, లెక్క 3 డబ్బాలు పోసుకోవాలనుకోండి. నేను ఉప్పు కదా ఇది, అందులో ఈ ఉప్పు కల్లుప్పు అనమాట ఆడిచ్చాను నేను, చక్కగా మెత్తగా నేనే ఆడాను మిక్సీలో ఎండబెట్టేసి. ఇగో 2 డబ్బాలు. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోయిందండి, పాడైపోద్ది కదా, కావాలంటే మనం చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు. ఏమండి అవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మనం ఇగోండి పచ్చిమెంతులు వేసుకోవాలి, ఏపిని కాదు, చక్క పచ్చి మెంతులు ఇగోండి ఒక గుప్పుడు ఇలా జిమ్ముకోవాలి. అయిపోయింది కదండి. ఇగోండి చూసారా, ఈ చక్కగా ఈ ఒలిసామన్నమాట గుళ్ళు. ఇంకా ఉన్నాయి బోళ్ళు, అవి కలుపుకోవచ్చు. ఇంకా మనం పచ్చడి కలిపే రోజు కూడా మనం కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ రకంగా అన్నీ చక్కగా ఇది చేస్తే ఇగోండి ఇవన్నీ చక్కగా ఇలా ఇలా కలిపేసుకోవాలన్నమాట.
అయిపోయింది. మనం కారం పడితే వేసుకోవచ్చు, పడద్దండి ఇంకో డబ్బాడు కూడా పట్టచ్చు. కలిపే రోజు వేసుకుంటే మంచిది కదా. అది చూద్దాం, కారం సరిపోతే సరి, ఉప్పును కారం కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. చూసారుగా, కలపవలసినవి అన్నీ కలిపేశాను. ఓకే, మళ్ళీ మీకు పట్టేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మీకు కొలతలు చెప్పాను అనమాట. ఇలాగ ఇలాగని నేను అన్ని కొలతలు చెప్పాను మీకు. ఆవు పిండి ఎక్కువ వేసుకోకుండా మళ్ళీ చేదు వచ్చేస్తుంది. కాకపోతే సలవ సలవ అలా ఊరే కొద్దిగా బాగుంటుంది, కమ్మన వాసన వస్తుంది avakaya పచ్చడి. తగు మాత్రంగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నారంటే పచ్చడి పాడైపోద్ది. మెంతులు కూడా అన్ని గుప్పుడు జిమ్ముకోవాలి, పచ్చి మెంతులు జిమ్ముకోవాలన్నమాట. ఓకే, ఎలా పెట్టాను మీకు అన్నీ వివరించి చెప్పాను కదా. ఓకే, ఇంకా చాలు చాలు. ఇది తీసి ఇందులో వేయమ్మా, ముక్కలు తడిచాక జాగ్రత్తగా నిదానంగా కంగారు పడుకో. అలా అలా కారం అంటనేకోకుండా దానికి చక్కగా వేసాయి, ఇందులో వేసాయి వేసాయి. ఆయిల్లో తడిసినాయా ముక్కలు? ఇదిగోండి చూశారు కదా, వీళ్ళు నా మనవాళ్ళండి. వీళ్ళు చూసావా, మా నానమ్మ మేము మీకు సాయం వస్తాము అనేసి ఇద్దరు కూర్చున్నారు. ఈసారి ఈ సంవత్సరం నా మనవాళ్ళతో పచ్చడి పడుతున్నాను అనమాట. చూశారు కదండి, ఈ రకంగా ఈ సంవత్సరం నా మనవాళ్ళతో నానమ్మ మేము సాయం వస్తాం నానమ్మ, మాకు తెలియాలి కదా, మేము చూస్తాం నానమ్మ అని గొడవ చేస్తారు. సరేలే రండి అనేసి మా మనవాళ్ళు కూడా చక్కగా చూసారా, మేమందరం చక్కగా పచ్చళ్ళు పడుతున్నాం అనమాట. ఈ సంవత్సరం నా మనవాళ్ళతో నేను పడుతున్నాను పచ్చడి. ఓకే, చూశారు కదా చిన్నోడా, ఆ నూనెలో కాయలు ముక్కలేసాయి, నువ్వు తడవాలి ఉండు, ఎద్దుగా నుండు. ఈ కలిపేసి వేసాక అందాక వెయ్యి, నువ్వు ముక్కలు తడవాలి కదా, దాంట్లో ముక్కలు వేసాయి. ఇందాక ఎలా వేసావు అలా వేసాయి. చూశారు కదండి పచ్చడి చక్కగా ఈ రకంగా మీకు అన్నీ నేను కొలతలు చెప్పాను కదా. అది పప్పు నూనె, దాంట్లో ఆయిల్ పోసేసి ముక్కలో నూనెతో తడవాలన్నమాట. నూనెతో తడిసిన తర్వాత ఇందులో వేసి అప్పుడు ఇవన్నీ ముక్కలు ఇగు. చూశారు కదా ఎలా వేస్తున్నాడు మా మనోడు. ఈ రకంగా చక్కగా కారం పట్టాలి ముక్కకి. సంవత్సరం నిలవ ఉండే పచ్చడి కదండి ఇది, దాని మూలంగా ఇగోండి పిల్లలకి ఎలాంటివి కూడా తెలుస్తాయండి, మనం చెప్తా ఉంటే తెలుస్తాయి. స్పీడ్గా వేయాలమ్మా చిన్న.
చూసారు కదండి, ఈ రకంగా చక్కగా పట్టుకోవాలి. మళ్ళీ మీకు ఇచ్చేస్తాను.
మేము పచ్చళ్ళు పడుతున్నాము. మా నాన్నమ్మకి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. నువ్వు కూడా చెప్పు.
మేము పచ్చళ్ళు పడుతున్నాం. మా నాన్నమ్మకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ ఓకే అని ఇలా అనండి, చెయ్యి. విన్నారు కదా మా మనవాళ్ళు ఎలా చెప్తున్నారో. నాకంటే సబ్స్క్రైబ్ చేయండి చక్కగా. మీరు పచ్చడి పట్టేస్తున్నాం మేము. ముక్కలు కలిపాం కదండి, ఇదిగో ముక్కలు కలిపిన నూనె, ఈ నూనె మిగిలింది. అడుగును ఇందాక కూడా నూనె పోసాను కదా బాగా, ఇది పప్పు నూనె అనమాట, మీకు చెప్పాను కదా. ఇదిగో చక్కగా ఇక ఉన్నది కారం అయ్యి ఇవన్నీ కలిపేసి బాగా చూసారు కదా, ఈ రకంగా చక్కగా కలిపేసి మళ్ళీ మూడో రోజున చక్కగా మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేవా అనేసి మనం అన్నీ చూసుకొని చక్కగా ఇది చేయాలి. చూసారుగా, ఈ నూనె కూడా ఇందులో పోసేసాను ఇంకా. ఓకే, చక్కగా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి మూడో రోజు కలుపుతాను, మళ్ళీ అప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, చూసారండి పచ్చడి ఎంత చక్కగా ఊరిందో. ఇప్పుడు నేను మూడో రోజు కలిపి చూపిస్తాను అన్నాను కదా మీకు. చక్కగా ఇదిగో నూనె ఆ రకంగా ఊరిందండి. చూసారు కదా, చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. నూనె తేలిపోయింది. అలా తేలిపోవాలండి, అంగుళం అంత నూనె నిలవ ఉండ పొయ్యాలి మనం. సంవత్సరం నిలవ పచ్చడి కదా ఇది, దాని మూలంగా చక్కగా పోసుకోవాలి నూనె కూడా. ఇది నువ్వుల నూనె అండి, పప్పు నూనె. వేరుశనగ గుళ్ళతో కూడా పప్పు నూనె కూడా పట్టుకోవచ్చు తెలుసండి. వేరుశనగ నూనె కూడా పడతారు కదా, అది ఇది చక్కగా పట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఇదైపోతుందో పచ్చడి. రసాలండి, చిన్న రసాలు ఇవి. ఓకే, ఇదిగోండి చూసారు కదా, ఇదిగో ఈ తెడ్డి ఉంది, దీంతో కలుపుతానండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మనం కలకలిపేసుకోవాలి బాగా, ఎందుకంటే చేయబెట్టి కలుపుదును ఎప్పుడు నేను అదే పని చేస్తాను. ఎలాగో తెడ్డు ఉంది కదండి, వెనకటి అనమాట ఇవి. ఇది నేను వెనకటి పద్ధతిలో పాటిస్తున్నా, తెద్దులతో కలుపుతాను. చూసారు కదా, ఇదిగోండి కళ్ళబిళ్ళ ఇలా ఇలా చక్కగా మొత్తం కలుస్తుంది. మనం సాల్టు, మెంతిపిండి, ఆవు పిండి ఇవన్నీ వేసాం కదా అన్నీ, దాని మూలంగా ఇదిగోండి ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని చక్కగా ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అవి అన్నీ చూసారుగా, చక్కగా ఈ రకంగా కుమ్మేయాలి పచ్చడి, చక్కగా కలుస్తుంది అనమాట. ఎల్లుల్లిపాయలు చూసారు కదా, మనం కొంచెం వేసాం కదా, ఇగో ఇప్పుడు ఈ గుళ్ళు అనమాట వేసేస్తున్నాను. చూసారా ఎల్లుల్లిపాయలు ఎంత బాగుంది వేసుకుంటే అంత బాగుంటుందండి. బాగా కలిపేయాలండి ఇలా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూస్తానండి. ఉప్పు కొంచెం పడుతుందండి, మొన్న 2 డబ్బాలే పోసాను కదా నేను. ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఉప్పు ఎంతో అక్కర్లేదండి, కొంచెం పడుతుంది. ఎందుకంటే నేను చక్కగా కల్లుప్పు ఆడిచ్చాను కదండి, దాని మూలంగా ఇగోండి ఎల్లుల్లిపాయలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఈ ఒలుసు తినడానికి మనకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కూడా వేస్తానండి నేను. చూసారుగా, ఉప్పు వేసాను, కారం సరిపోయింది చక్కగా. ఇప్పుడు ఈ రకంగా ఇలా బాగా కలిపేయాలి. పచ్చడి అంటే మాటలు కాదండి బాబు, పెద్ద పని, పెద్ద పని, పెద్ద తతంగం, చాలా నిష్టగా పట్టాలి. మళ్ళీ సంవత్సరం నిలవ avakaya కదా, అది బాగా కలిపేసానండి.
ఇప్పుడు చక్కగా అన్నీ సరిపోద్ది, అన్ని పాళ్ళు సరిపోతాయి. ఇక సూపర్గా ఉందండి, అన్నీ సరిపోయినాయి. పులుపు, కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయి. చాలా బాగుందండి, బాగా కుదిరింది పచ్చడి, చాలా బాగా కుదిరిందండి. మీరు చక్కగా ఈ రకంగా పట్టుకోండి. ఇదిగోండి జాడీ చూసారా, ఈ జాడీలో పెట్టేస్తాను. పెట్టేసి పైన కట్టేస్తానండి. ఇదిగోండి ఈ జాడీలో కూడా ఇది పోసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అడుగున ఆయిల్ పోసుకొని చక్కగా ఇది తీసి అందులో వేసేస్తే చక్కగా భలే ఉంటుందండి. నిలవ చక్కగా వరుద్ది. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారుగా, ఇలా కలిపాను. మీరు కూడా ఈ రకంగా పట్టుకోండి పూర్తిగా. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ పోసాను కదా, దీంట్లో ఆయిల్ పోసాను ఆల్రెడీ. ఇదిగోండి దీంట్లో వేసి మనం భద్రపరచుకుంటామే. చక్క ముక్కలు చూసారా ఎంత చక్కగా సూపర్గా ఉంటుందండి. కమ్మని వాసన వచ్చేస్తుంది తెలుసండి. మా మనవడైతే తినేసేద్దాం, అన్నం తినేయాలనిపించేస్తుంది అన్నంలో కలుపుకొని అంటున్నాడు అనమాట. చూసారు కదా, ఈ రకంగా చక్కగా అన్నీ సరిపోయినాయండి చక్కగా. కాకపోతే కొంచెం ఉప్పు పడింది, ఎంతో లేదు, ఇంతే కొంచెం ఉప్పు ఇంతే వేసాను. అదిగోండి చూసారా, అమ్మో మా మనవడు పచ్చడి పట్టేసి చూసారా, నాకు సాయం వచ్చేసి ఎంత కష్టపడిపోతున్నాడు. నేను పెట్టలేననేసి నేను పెడతానులే అనేసి అందులో పెట్టేస్తున్నాడు జాడీలో. చూసారా ఎలా భద్రపరిచేస్తున్నాడు జాడీలో. అదిగోండి చూశాడు కదా. అమ్మో అసలు ఈసారి అండి మా మనవాళ్ళేనండి పచ్చళ్ళు ఆడవిడంతా. అదిగో అలా తీస్తున్నాడండి చూసారుగా. అది ఆ ఉప్పు అన్నీ సరిపోయినాయా పెద్ద?
ఈ avakaya కోసం మా నాన్నమ్మ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి మేము కూడా మా నాన్నమ్మతో హెల్ప్ చేసాం. ఎంత రుచిగా ఉంటుందో.
చూశారు కదండి మా మనవాళ్ళు ఎంత సాయం చేశారో నాకు చక్కగా. అది అలా ఉంచేయమ్మా, నేను పోస్తాను లాస్ట్లో, అలా ఉంచేసేయి ఇంకా. చూశారు కదండి చక్కగా ఆ రకంగా పెట్టారు. మేమందరం కలిపి చక్కగా.
అదిగోండి మొత్తం అంతా ఊడ్చేసి అదిగో ఆ రకంగా ఇది చేస్తాను. ఇంకా నూనె పోస్తానండి చక్కగా. ఇలా ఇలా తిల్పమ్మది జాడీలోది పట్టుకుంటాను చక్కగా. ఇదంతా ఇలా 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 కొట్టు సదును చేసేయి గరం అది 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 అలా సమానంగా వచ్చేస్తుంది అనమాట. అది చాలు, అలా ఉంచేయచ్చు. నేను తుడిచేస్తాను. చూశారు కదండి, ఆ రకంగా చక్కగా పట్టాము. ఇంకా ఆయిల్ పోసి మీకు అది ఒక జాడీలో పెట్టామన్నమాట. ఇంకా ఆయిల్ పోస్తానండి. ఇదంతా పైకి వచ్చేస్తుంది కదా, అది ఇదిగోండి 2 అంగుళాలు అంత ఉండాలి ఎప్పుడు నూనె ఫుల్గా ఉంటేనే అప్పుడు మనకి నిలవ సంవత్సరం నిలవ ఉంటుంది పచ్చడి, తెలుసండి అది. ఇదిగోనండి చక్కగా avakaya పట్టేశాను. సంవత్సరం నూనె ఇంకా పోస్తాను, ఉందండి ఆయిల్. పప్పు నూనె అండి, నువ్వుల నూనెతో పట్టాను ఈసారి. ఏమండి ఏరుశనగ గుళ్ళతో ఏరుశనగ పప్పు నూనె కూడా పట్టుకోవచ్చు, ఈ నూనె కూడా పట్టుకోవచ్చు. కానీ ఇదిగో చూశారు కదా, ఈ విధంగా చక్కగా పెట్టాను. మీరు కూడా కొలతల ప్రకారంగా అన్నీ చెప్పాను నేను, చక్కగా చూడండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.